అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. సంక్రాంతి అలాగే క్రిస్మస్, జనవరి అన్నీ ఉన్నాయి కదండి. దానికోసం అని చెప్పి నేను స్టాక్ అయితే తీసుకొని వచ్చాను. ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను. షార్ట్ ఎందుకు పెడుతున్నాను అంటే ఎవరైనా కొంచెం ముందుగానే వర్క్ చేసుకుని sarees కి వస్తారు కదా అని చెప్పి పెడుతున్నాను. అలాగే నా వీడియో ఎప్పుడు వస్తుందా, నేను స్క్రీన్ షాట్ చేసి ఎప్పుడు సెలెక్ట్ చేసుకోవాలని కొందరు ఎదురు చూస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే ఒక జస్ట్ ఒక అలర్ట్ షార్ట్ అనమాట, అలర్ట్ వీడియో. సో అందుకని చెప్పి ఈ మధ్య షార్ట్ వీడియో పెట్టి తర్వాత ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. సో ఇప్పుడు ఏంటంటే స్టాక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎనిమిది వందల నుంచి రెండు వేల వరకు అయితే కాస్ట్లు ఉన్నాయి. ఇక్కడ నేను ఏ చీరకు కాస్ట్ అయితే మెన్షన్ చేయలేదు. మీకు నార్మల్గా ఆ క్లాత్ని బట్టి, ఆ డిజైన్ బట్టి కాస్ట్ అయితే వస్తుంది. సో అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. క్లాత్ అలాగే డిజైను అలాగే ఇంకా కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదామా.
క్యాటలాగ్ పీస్లే అండి sarees అన్నీ కూడాను. ఫ్యాన్సీ sarees ఇవి. ఇందులో వచ్చేసి మొత్తం తొమ్మిది కలర్లు అయితే ఉన్నాయి. కింద మనకు బ్రాసో కటింగే ఉంది, కాకపోతే టిష్యూ లాగా ఇచ్చారు బార్డర్స్. ఎల్లో చాలా బాగుంది కదా. ఇప్పుడు కూడా పీకాక్ గ్రీను అలాగే రాయల్ బ్లూ రెండు మిక్స్ అయ్యి వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజులు కూడా ఆపోజిట్ వస్తాయి. ఇందులో తొమ్మిది కలర్లు ఉన్నాయి మొత్తము. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ కూడా కలర్లు చాలా అంటే చాలా బాగున్నాయి కాంబినేషన్స్. నాకు ఈ చిలక పచ్చ అలాగే బ్లూ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఇప్పుడు ట్రెండింగ్ ఉంది ఎక్కువ ఆరెంజ్ పింక్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుందండి. ఏ కలర్ ఆ కలర్ అని చెప్పాలి. క్లాత్ అయితే చాలా బాగా మెత్తగా ఉంది. డిజైన్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా వైట్ నాకు భలే నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. వైట్ మీద పింక్, గోల్డ్ జెరీ అలాగే పింక్ చాలా బాగుంది డిజైన్ అంతా కూడాను. నెక్స్ట్ క్రిమ్షన్ కలర్కి గ్రీన్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఏ కలర్ ఆ కలర్ అని చెప్పాలి. లైట్ కలర్కి పింక్ బార్డర్ అయితే ఇచ్చారు. క్లాత్ భలే ఉందండి, కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి జెరీ లైన్స్ అడ్డము నిలువు రెండు కలిపి ఉన్నాయి లైన్స్. కింద బార్డర్ వచ్చి చిన్న చిన్న లైన్స్ ఇచ్చారు. నెమళ్ళ డిజైన్తో ఉంది శారీ, ఫ్యాన్సీనే ఇది కూడాను. ఇవి క్యాట్లాగ్ పీస్లే. క్యాట్లాగ్స్ అంటే ఇంతకు ముందు కూడా మీకు చెప్పే ఉన్నాను కదా. ఇరవైలో ఐదు అయితే వస్తాయి. ఇలాంటివి క్యాట్లాగ్ పీసులు. వీటిలో కూడా మనకు తొమ్మిది కలర్లు అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఆపోజిట్ బ్లౌజులు వస్తాయి. ఇవి కూడా కలర్స్ అన్నీ బాగున్నాయండి. క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ ఆర్గెంజా టైప్ అనమాట, ఫ్యాన్సీ. చీర మొత్తం బుటా వచ్చింది. అలాగే డిజిటల్ ఫ్లవర్ అనమాట. ఫ్లవర్స్ పెద్ద పెద్దవి వచ్చి డిజిటల్ లాగా ఇచ్చారు ప్రింట్. కింద బార్డర్ అయితే సూపర్గా ఉందండి, జరీ అంతా జరీనే మొత్తము. ఇందులో అయితే ఆరు కలర్లు అయితే ఉన్నాయి. ఆరు కలర్లు కూడా బాగున్నాయి. పర్పుల్, రామా కలరు, యాష్ అలాగే మిగతావి కూడా లైట్ కలర్లే షేడ్ వచ్చాయన్నమాట. పింక్, బ్లూ, ఇవి ఆరు కలర్లు. నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసి ఇది కూడా ఫ్యాన్సీనే, క్యాటలాగ్ పీస్లే. కింద బార్డర్ వచ్చింది మనకు, జరీ థిక్ బార్డర్ వచ్చింది. పైన లైన్స్ అయితే వచ్చాయి. లైట్గా టెంపుల్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్లో ఆపోజిట్ అనమాట. ఇవి కూడా కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఆరు కలర్లు ఉన్నాయి మొత్తం. క్లాత్ అయితే అన్నీ కంఫర్ట్గా ఉన్నాయి. ఇవి ఫ్యాన్సీ కమ్ క్యాటలాగ్ పీస్లు. ఇందులో తొమ్మిది పీసులు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా క్లాస్ లుక్తో ఉన్నాయండి. బ్లౌజులు అన్నీ ఆపోజిట్ వచ్చాయి. డిజైన్స్ కూడా అన్నీ ఇంగ్లీష్ డిజైన్స్. ఏ డిజైన్కి ఏ క్లాత్కి ఏ మోడల్కి సంబంధం లేకుండా వచ్చాయి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. మనకు ఇంగ్లీష్ కలర్లే వచ్చాయి. జరీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎక్కడే కానీ గుచ్చుకుంటుందనే ఇదే లేకుండా మెత్తగా ఇచ్చారు, కంఫర్ట్గా ఇచ్చారు క్లాత్. అలాగే మనకు బార్డర్లు అయితేనేమి, డిజైన్లు అయితేనేమి అన్నీ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ మనకు బార్డర్సే నడుస్తున్నాయి కదా. ఈ సంక్రాంతికి కూడా బార్డర్సే ఎక్కువ వచ్చాయి. కలెక్షన్స్ అన్నీ నేను క్యాట్లాగ్సే ఎక్కువ తీసుకొని వచ్చాను. ఎందుకంటే క్యాట్లాగ్స్లో మనకు ఇరవైలో ఐదు మంది మాత్రమే కడతారు కదా, అందుకని చెప్పి ఎక్కువ నేను ప్రిఫర్ చేస్తాను క్యాట్లాగ్సే. ఇందులో మొత్తం తొమ్మిది కలర్లు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫ్యాన్సీ క్లాతే, డిజిటల్ ఫ్లవర్ ప్రింట్ అనమాట. ఆర్గెంజా టైపే, కాకపోతే కొంచెం సాఫ్ట్గా ఉంది. ఇవి కూడా బార్డర్స్వే. ఇందులో ఐదు కలర్లు అయితే ఉన్నాయి. ఐదు ఐదు అని చెప్పాలి. ఇది సపోటా కలరు, అలాగే లైట్ గ్రీన్ కలరు, అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్లే వచ్చాయి. క్లాత్ కంఫర్ట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి full fancy opposite blouse. Cloth అయితే ఎంత మెత్తగా ఉందంటే, దీనికి పేరు డోలా సిల్క్ బుటా అనమాట. కాకపోతే డోలా సిల్క్ అని మీరు పొరపాటు పడారు, అదైతే కాదు. ఫ్యాన్సీ అండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ముందు ఎల్లో అయితే చూపించాను, వైలెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది క్రిమ్షన్ కలర్కి ఎల్లో వచ్చింది. ఈ జరీ అంతా కూడా కాపర్లో మిక్స్ అయిందనమాట. కాపర్ సిల్వర్ మిక్స్ అయింది. ఎంత క్లాస్గా ఉందంటే అంత క్లాస్గా ఉందండి. క్లాత్ కానీ డిజైన్ కానీ అలాగే కాంబినేషన్స్ కానీ. ఇప్పుడు మీకు సరస్వతి కలర్కి రామా కలర్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదా, ఇలానే వచ్చాయన్నమాట కలర్స్ అన్నీ కూడాను. ఇందులో మొత్తం మనకు ఆరు కలర్లు అయితే ఉన్నాయి.
అన్ని డార్క్ కలర్లో ఇచ్చారు. ఏ కలర్ ఆ కలర్ అని చెప్పాలి. ఇక్కడ మీకు నెమలి కలర్ చూపిస్తున్నాను. ఇందులో మనకు ఎల్లో బ్లౌజ్ వచ్చింది. తర్వాత రామా కలరు, దీనికి వచ్చేసి ఇక్కడ మీకు వీడియోలో పింక్ లా కనపడతా ఉంది, కానీ టమోటా రెడ్ వచ్చిందనమాట. తర్వాత ఇంకీ బ్లూ, ఈ ఇంకీ బ్లూకి రామ కలర్ అయితే వచ్చింది. బ్లౌజు అలాగే క్లాత్ డిజైను అన్నీ కూడా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్, పర్పుల్కి ఎల్లో ఇచ్చారు. ఎంత బాగుందంటే కాంబినేషన్ అంత బాగుంది. నాకు అన్ని కలర్లు కూడా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్, ఇందులో మూడు కలర్లు ఉన్నాయి. ఇవి కూడా ఆపోజిట్ బ్లౌజ్లో వచ్చాయి. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లోకి పర్పుల్ కలర్ అయితే వచ్చింది. ఇది డిజైన్ కొంచెం బుటాస్ వచ్చాయి, కొంచెం సిల్క్ టైప్ ఉందన్నమాట, పట్టు సిల్క్ లాగా ఉంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెమలి కలర్, డార్క్ నెమలి కలర్, మనం రంగు ముగ్గుల్లో వేసుకుంటాం కదా ఆ కలరు. దీనికి ఎల్లో బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా కాంబినేషన్ బాగుందండి. కాపరు సిల్వర్ మిక్స్ అయ్యి వచ్చింది డిజైను. ఇది టమోటా రెడ్, టమోటా రెడ్కి ఆరెంజ్ కలర్ అయితే బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. క్లాత్ అయితే మెత్తగా ఉందండి, కంఫర్ట్గా ఉంది. ఫ్యాన్సీ sarees ఇవి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయని తీసుకొని వచ్చాను. నెక్స్ట్ కూడా ఫ్యాన్సీ sarees ఇవి. రెడ్ అలాగే మనకు అరిటాకు పచ్చ అంటారు కదా, అది సెల్ఫ్ బ్లౌజులు వస్తాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. అక్కడక్కడ బుటాస్ అయితే వచ్చాయి. ఇందులో నాలుగు కలర్లు ఉన్నాయి. క్రిమ్షన్ కలరు అలాగే నెమలి కలరు, ఇవి నాలుగు కలర్లు అనమాట.
చూసారు కదా, sarees అన్ని నచ్చాయి ఉంటాయనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ షాట్ చేసి పెట్టే వాళ్ళు పెట్టండి, వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.